అందరికీ నమస్కారం. ఈరోజు 19 నెలలుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న జగన్ రెడ్డి అండ్ కో, ఇంకొక మాటలో చెప్పాలంటే ఈరోజు ఒక విషయంలో చెప్పాలంటే మా పొట్టిరెడ్డి అండ్ కో అనాలి నేను. ఎందుకంటే వీళ్ళ సిద్ధాంతాలు, వీళ్ళ పనులు చూస్తుంటే వీళ్ళ చిన్న మెదడు ఏదైనా జారి మోకాల్లోకి వచ్చేసిందా అని డౌట్ కూడా వస్తుంది. అందుకే పొట్టిరెడ్డి అండ్ కో అని అన్నాను నేను. ఈరోజు మేము లాస్ట్ పులివెందుల ఒక చలో పులివెందుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టి లింగాల మండలంలో, కడప జిల్లాలో లింగాల మండలం పులివెందుల నియోజకవర్గంలో నాగమ్మ అనే ఒక ఒంటరి మహిళని అతి కిరాతకంగా అక్కడ అత్యాచారం చేసి హత్య గావింపబడితే 4 రోజుల వరకు దాన్ని బయటికి రానివ్వకుండా ఆ ఇష్యూని కామప్ చేయడానికి అక్కడ పోలీసులు ప్రయత్నిస్తే ఒక పత్రిక ద్వారా వచ్చిన ఇష్యూని ఆధారంగా చేసుకొని అక్కడ నిజంగా జరిగిందని నిర్ధారించుకొని ఒక దళిత మహిళకి అన్యాయం జరిగింది, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ఇలాంటి సంఘటనలు ముందు ముందు ఎప్పుడు కూడా జరగకూడదని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగు మహిళ మరియు అదేవిధంగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో పులివెందుల కార్యక్రమానికి, చలో పులివెందుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సుమారుగా మేమందరం కూడా చలో పులివెందుల కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడ పోలీసులు ముందే అక్కడున్న లీడర్స్కి చెప్పడం ఏంటంటే ధర్నా అది కాదు, జస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్ళండి అని చెప్తే అడుగడుగునా మాకు ఆటంకాలు కలిగించారు. అయినప్పటికీ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పడకుండా పులివెందుల వరకు మేము రాగలిగాము. పులివెందుల దగ్గర నుంచి కూడా అక్కడ డిఎస్పీ ఆఫీస్, మేమున్న ఏరియా అంటే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర నుంచి పులివెందుల డిఎస్పీ ఆఫీస్ కూడా వాకబుల్ డిస్టెన్స్. అక్కడ నుంచి రిప్రజెంటేషన్ ప్రిపేర్ చేసుకొని రిప్రజెంటేషన్ తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి డిఎస్పీ గారికి ఇచ్చి అతనితో మాట్లాడి వెనక్కి వస్తే మీరు ఏం చేశారండి? ఆ కుటుంబం, నాగమ్మ కుటుంబం తాలూకా తల్లిదండ్రులతోని వాళ్ళ అన్నదమ్ములతోని తిరిగి మా మీద కేసు పెట్టించారు. పోన్లే కేసు పెట్టించారు కదా, ఏదో కేసు పెట్టించుంటారులే అనుకున్నాం, కానీ మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. మరి దీన్ని బట్టి చిన్న మెదడు చితికిందా లేదంటే చిన్న మెదడు జారి మోకాల్లోకి వచ్చిందా, ఏమనాలి ఈ గ్యాంగ్ని? మరి ప్రజలే చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు జరుగుతున్న సంఘటనలో ఈరోజు మా మీద అట్రాసిటీ కేసు అసలు అప్లికబుల్ అవుతుందా ఎస్సీస్ మీద? అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మాకు ఇచ్చిన హక్కు అట్రాసిటీ కేసెస్ కానీ మాకు ఇచ్చిన హక్కులు చాలా ఉన్నాయి. ఆ హక్కులను తిరిగి మా మీదే ప్రయోగించి కేసుల రూపంలో మా మీద ఆపాదించడానికి మీకెవరు హక్కు ఇచ్చారు? మీ తాత రాజారెడ్డా, మీ నాన్న రాజశేఖర్ రెడ్డా?
లేకపోతే మీ సొంత రాజ్యాంగమా? అంటే రాజ్యాంగానికి విలువ లేదు, రాజ్యాంగంలో ఏముంటుందో తెలియదు, ఎవరికి ఏ కేసు పెట్టాలో తెలియదు, ఎస్సీ ఎస్టీస్ మీద ఎటువంటి కేసులు పెట్టాలో తెలియదు, అసలు వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వాళ్ళ మీద అప్లికబుల్ అవుతుందో లేదో తెలియదు, అడ్మినిస్ట్రేషన్ చేత కాదు, 16 నెలలు జైల్లో ఉన్నావు అయినా ఏంటో అర్థం కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా దురదృష్టం నిన్ను సీఎం అని చేసి పడేశారు. ఈరోజు తలలు పట్టుకుంటున్నారు, కానీ ఏం లాభం? కొన్ని సంవత్సరాల వరకు ప్రజాస్వామ్యబద్ధంగా నిన్ను సీఎంగా భరించాల్సిందే. ఈరోజు చెప్తున్నా, అసలు మా మీద కేసు ఎందుకు పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు? కేసు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మేమేమీ అన్యాయాలు చేయలేదు, అక్రమాలు చేయలేదు. ఒకటి మాత్రం ఒక విషయం చెప్తున్నా, చాలా మందిలోని ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేర ప్రవృత్తి ఎందుకు పెరుగుతుందిరా అంటే, 16 నెలలు జైల్లో ఉండి 43,000 కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్స్ ఉండి లక్ష వేల కోట్ల రూపాయలు లక్ష కోట్ల రూపాయలు అవినీతి ఆరోపణలు ఉన్న మనిషే జైల్లోంచి బయటకు వచ్చి సీఎం అయ్యాడు. చాలా మందికి ఆదర్శప్రాయుడు. ఎలాంటి వాళ్ళకంటే దుమ్మిలు చేసే వాళ్ళకి, డొకాయిట్ చేసే వాళ్ళకి, రేపులు చేసే వాళ్ళకి, హత్యలు చేసే వాళ్ళకి. ఇప్పుడు మేము కూడా ఆయన్ని ఎదురుగా పెట్టుకోలేము, ఎందుకంటే ప్రజల గురించి పోరాటం చేసి ఒక దళిత మహిళకి అన్యాయం జరుగుతుందని బాధపడి మేము అక్కడికి వెళ్ళి డిఎస్పీ గారికి మేము మొరపెట్టుకుంటే తిరిగి వాళ్ళని భయపెట్టి ప్రలోభ పెట్టి ఆ కుటుంబ సభ్యుల చేత తిరిగి మా మీద ఒక కేసు పెట్టించావు. ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, మేమేమి రూపాయి పెట్టుబడి లేకుండా పేపరు పెట్టలేదు, టీవీ ఛానల్స్ కూడా పెట్టలేదు. అలాగని హైదరాబాద్లో అక్రమ సొమ్ముతో 3,000 కోట్ల రూపాయలు పెట్టి అక్కడ ఇల్లు కట్టలేదు. చెన్నైలో అక్రమ సొమ్ముతో 500 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టట్లేదు. ఇప్పుడు సరస్వతి పవర్ కంపెనీకి రైతుల తలకాయలు పగలగొట్టి భూములు లాక్కోలేదు. అదేవిధంగా ఈరోజు పెట్టుబడి లేకుండా సిమెంట్ ఫ్యాక్టరీస్ పెడుతున్నారు. ఆ ఓవరాల్గా అందరినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్ని సృష్టించట్లేదు. మేమేమీను మీ మంత్రుల్లాగా మీ ఎమ్మెల్యేలాగా పేకాట క్లబ్లు నడిపించట్లేదు. పేకాట ఆడించండి రా బాబు, బోల్డు డబ్బులు వస్తాయని మీ ఎమ్మెల్యేలాగా మేము ఆడట్లేదు, పేకాటలు ఆడించట్లేదు. మీ మంత్రుల్లాగా మీ ఎమ్మెల్యేలాగా ఇసుక దోపిడీ చేయట్లేదు. మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలకు మీలా కూడా అవినీతి కూడా మేము ఎక్కడ పాల్పడలేదే. ఎందుకు మా మీద కేసులు పెట్టారు అంటే, కేసులు పెట్టి బెదిరించేస్తే వీళ్ళు ఇంట్లో కూర్చుంటారు, మా పనులు మేము చేసుకోవచ్చు, మా రాక్షస ఆనందం మేము పొందొచ్చు అని చెప్పి మీ తాలూకా ఉద్దేశమా? అదొకసారి మీరు ఆలోచించాలి. మీరు ఒకసారి, మేమేమి మీ మంత్రుల్లాగా మా బెంచ్ కారు మంత్రి గారు, మన మంచి మంత్రి గారు ఉన్నారు, ఆయనలాగా మాకెవరు బెంచ్ కార్లు కూడా ఎవరు గిఫ్ట్లు ఇవ్వలే. మేము మీరు చేసిన అక్రమాలకు వెళ్ళినట్టు మేము కూడా అక్రమాలు చేయలే. ఏ మహిళని కూడా మేము ఎవరిని ఏ కార్యకర్తల్ని చంపలే, బాబాయిల్ని అసలు హత్య చేయలే.
కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలి పుట్టిరెడ్డి అండ్ గ్యాంగ్. ఎవడు తప్పులు చేస్తున్నాడు, ఎవడి మీద మీరు కేసులు పెడుతున్నారు అంటే మా మీద కేసులు పెట్టేస్తే మేము భయపడిపోతాము, ఇంట్లో కూర్చుంటాము, రోడ్ల మీదకి రాము, మీకు నచ్చిన పని మీరు చేసుకుంటారు అనుకుంటున్నారా? మీ మంత్రుల చేత ప్యాకెట్లు ఆడించేసి, మీ మంత్రుల చేత మద్యం వ్యాపారాలు చేయించేసి, మహిళల మాన ప్రాణాలతోని వ్యాపారాలు చేసి చెలగాట మాడుతూ ఉంటే చూస్తూ కూర్చుంటారు అనుకుంటున్నారా? మేము ఒక దళిత మహిళకి ఈరోజు అన్యాయం జరిగింది. సుమారుగా మీ హయాంలో 19 నెలల కాలంలో 300 మందికి పైగా మహిళలు ఈరోజు అత్యాచారాలకు గురైనారు. చిన్న చిన్న పిల్లలు. ఒక ఆడపిల్లల తండ్రిగా మీకు గుర్తు చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక ఆడపిల్లకి తండ్రివే, ఒక చెల్లికి అన్నవే, ఒక అమ్మకి కొడుకువే. నీ ఇంట్లో ఆడపిల్లలకి ఎవరికైనా ఇలాగే జరిగితే మీరు ఇలాగే కూర్చుంటారా నోర్లు మూసుకొని? తాడేపల్లి మీ అంతఃపురంలో ఊరోళ్ళ అమ్మాయిలైతే ఒకటి, మీ ఇంట్లో అమ్మాయిలైతే ఒకటా? చిన్న చిన్న పిల్లలన్నీ కూడా చూడకుండా కామాంధులు, మూర్ఖులు, సైకోలు ఈరోజు అత్యాచారాలు చేస్తుంటే వాళ్ళ పక్షాన మేము పోరాడుతూ ఉంటే మా మీద కేసులు పెడతారా? కేసులు పెడితే మేము భయపడిపోవాలా? మళ్ళీ ఎలాంటి కేసు పెట్టాలో కూడా తెలియని మూర్ఖులు మీ రాజారెడ్డి రాజ్యాంగంలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ కలిపి రాజ్యాన్ని ఏలుతున్నారట. మైగా ఏదైనా ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారే. ఎంత దారుణం అంటే ఏదైనా జరిగితే చంద్రబాబు నాయుడు గారు, ఏదైనా జరిగితే లోకేష్ గారు. నేను ఇప్పుడు చెప్తున్నా, మీరు ప్యాకెట్లు ఆడిస్తాము, మద్యం వ్యాపారం చేయిస్తాము, మాకు నచ్చినట్టు చేస్తాము. నిన్న మంత్రి అంటాడు, ప్యాకెట్ ఆడితే ఆడతారు, మహా అయితే ఏముంది ఫైన్ వేస్తారు, మళ్ళీ వచ్చి ఆడతాం. అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని మీరు చేస్తున్న అడ్మినిస్ట్రేషన్కి నిజంగా సిగ్గుపడాలి. ఒకడు బయటకు వచ్చి బూతులు మాట్లాడతాడు, లేడీస్ ఏమో ప్యాకెట్లు ఆడిస్తారు, మహిళా సాధికారిత అంటే. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు చేస్తూ మా మీద అక్రమ కేసులు. రాజు ఒక ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్, రాజు మీద అట్రాసిటీ కేసు ఎలా పెడతారు? అసలు మీ బుర్రుండి పనిచేస్తున్నారా మీరు కానీ మీ తాలూకా యంత్రాంగం కానీ? హోమ్ మినిస్టర్ గారు కూడా దళిత హోమ్ మినిస్టరే. ఆవిడకైనా తెలీదా దళితుల మీద అట్రాసిటీ కేసు అప్లికబుల్ కాదు అని? అంటే ఏదో రకంగా బెదిరించాలి అన్న కాన్సెప్ట్తో మా మీద అట్రాసిటీ కేసెస్, మా మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయటం, మమ్మల్ని భయభ్రాంతులు గురి చేయటం. ఒకటి మాత్రం చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మహిళల మాన ప్రాణాలతో వ్యాపారం చేద్దామన్నా, మహిళల మాన ప్రాణాలతో చెలగాటం ఆడతామన్నా చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంతకుముందు ఎవడైనా అలా కాదు కూడదు అని చెప్పి ముందుకొస్తే మాటలతో కాదు, ఈసారి చేతల్లో చూపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లోని కూడా మహిళల జోలికి ఎవడైనా వచ్చి అసభ్యంగా ప్రవర్తించినా, ఏదైనా అబ్యూజింగ్గా బిహేవ్ చేసినా ఈసారి తాట తీసే పరిస్థితే కానీ చూస్తూ ఊరుకునే పరిస్థితి తెలుగు మహిళ చూడదు. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలి. ఇష్టానుసారంగా కేసులు పెట్టి భయపెడదాం అనుకుంటే కనుక తిరిగి మేము తిరగబడితే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. దళితుల తాలూకా మనోభావాలు దెబ్బతినే పరిస్థితి కానీ, మహిళల మాన ప్రాణాలు దెబ్బతినే పరిస్థితి కానీ వచ్చిన రోజు అందరికన్నా ముందు తెలుగుదేశం పార్టీ నుంచి ఉంటుంది. తెలుగుదేశం మహిళా లోకం అంతా కూడా ముందుంటుంది. మీకు తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఈసారి ప్యాకెట్లు ఆడిస్తాము, ప్యాకెట్ శిబిరాలు చేయిస్తామన్న చోటకి ప్రతి చోటకి వచ్చి మహిళలు తగలెట్టేస్తాం చెప్తున్నాను. ఈసారి ముందే హెచ్చరిస్తున్నాను ఈ విషయాన్ని. కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకొని మహిళల గురించి మాట్లాడేటప్పుడు, మా మీద కేసులు పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంచుకోమని మాత్రం కోరుకుంటున్నాను.